Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఎల్బీ స్టేడియంలో నిర్వహించే సామాజిక న్యాయ సమర సభకు పెద్ద ఎత్తున బయలుదేరిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటాల శ్రీనివాస్ గౌడ్ ఆదేశాల మేరకు మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎల్బీ స్టేడియంకు భారీ కాన్వాయ్గా బయలుదేరిన కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో నిర్వహించే బహిరంగ సభకు పెద్ద సంఖ్యలో మున్సిపల్ నుంచి తరలి వెళ్లనున్నామని అన్నారు. పార్టీ బలోపేతానికి సంబంధించి తెలిపే ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా విని అమీన్పూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని అన్నారు.
ఈరోజు గ్రామ స్థాయి అధ్యక్షులతోటి, మండల స్థాయి అధ్యక్షులతోటి మరి ఎల్బీ స్టేడియంలో మరి మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు మరి ఈరోజు బహిరంగ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కార్యకర్తలకు రేపు వచ్చే ఎలక్షన్స్లలో మరి మీ యొక్క కర్తవ్యము ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలని దిశానిర్దేశం చేయడానికి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి పటాన్చెరు ఈ యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మరి భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో మరి మేము ఈరోజు మరి ఈ యొక్క మీటింగ్కు హాజరవడం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున కార్యకర్తలము మరి ఆ మీటింగ్కు హాజరవుతున్నామని తెలియజేస్తున్నాను.
జరిగే సమావేశానికి ఎల్బీ స్టేడియంకి మా అమీన్పూర్ తరపున పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. ఈ సందర్భంగా కాటా శ్రీనివాసు ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వెళ్ళి బయలుదేరి అక్కడ మా ఏఐసిసి అధ్యక్షుడైన మల్లికార్జున ఖర్గే గారు, మా సీఎం గారు ప్లస్ మా మంత్రి గారు అన్నీ ఏం చెప్పినా ఇని ఏంది ఏం లెక్క కింది స్థాయిలో తీసుకుపోవాలని ప్రసంగం వినటానికి మేము ఇక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. అందరికీ ఇక్కడ అమీన్పూర్ తరపున మా యొక్క ఆడికి బయలుదేరదామని చెప్తున్నాం.
వెళ్తున్నారు.
ఇరవై ఐదు కార్లలో వెళ్తున్నాం, ఇరవై ఐదు బండ్లలో.
ఈరోజు ఎల్బీ స్టేడియంలో జరగబోయే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులతో ముఖాముఖిగా బహిరంగ సభలో ప్రసంగించడానికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు రాబోతున్నారు. అందుకు ఈరోజు ఎల్బీ స్టేడియం వెళ్ళడానికి పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా సీనన్న గారి ఆదేశాల మేరకు మున్సిపల్ అమీన్పూర్ మున్సిపాలిటీ అధ్యక్షులు జి శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము వందలాది మంది కార్యకర్తలము ఎల్బీ స్టేడియం కార్యక్రమం విజయవంతం చేయడానికి బయలుదేరాం.